Hi friends, welcome to Nagaraju G.N channel. జనవరి ఇరవై ఆరవ తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది స్వామి. మళ్ళీ అందరూ రైతు సోదరులందరికీ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. చూడండి, మన పత్తికొండ మార్కెట్కి అయితే ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో, భారీగా అయితే రావడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఏం ధరలు అయితే నడుస్తుందో పత్తికొండ మార్కెట్లో అయితే చూద్దాము. వ్యాపారస్తులు స్వాములు మళ్ళీ రైతు స్వాములు ఏ మనకి ధరలు అయితే ఏ విధంగా అయితే చెప్తారనేది కనుక్కుందాం నేరుగా స్వాముల దగ్గరికి వెళ్ళి. మళ్ళీ మా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే లైక్ షేర్ చేయండి. మీకు కంటెంట్గా వీడియో రావాలనుకుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి మా ఛానల్ని. ధరల విషయానికైతే వెళ్ళిపోదాము. ఇవాళ ఏం ధరలు అయితే మార్కెట్లో అయితే నడుస్తుంది అనేది చూడండి. మళ్ళీ మార్కెట్కి అయితే ఏ విధంగా అయితే ఎద్దులు అయితే పోటెత్తినాయో. రిపబ్లిక్ డే రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు. సరే, ధరల విషయానికైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ కార్డు చూద్దాం స్వామి. ఈ కార్డు ఏం చెప్తారో కనుక్కుందాము. ధరలు ఏం చెప్తాడో స్వామి కనుక్కుందాము. చూడండి ఏ విధంగా అవుతున్నాయో. చూడండి ఈ కార్డు ఏ విధంగా అవుతున్నాయో.
నువ్వు అడిగేది ఈ తిరుపతి తీసుకో మళ్ళీ.
స్వామి ఏం చెప్పినా స్వామి?
స్వామి ఒకటి అరవై చెప్పాను స్వామి, అరవై చెప్పాను స్వామి.
ఒకటి ఒకటి అరవై స్వామి. పర్లేదు స్వామి.
కడపలు సార్.
కడబోలు పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు సైడ్లు వస్తుంది స్వామి, రెండు సైడ్లు.
రెండు సైడ్లా? ఎవరు పేరు?
తుమ్మలిపేట చెన్నప్ప.
చిన్నప్ప. రెండు సైడ్లు వస్తాయి స్వామి, గ్యారెంటా?
రెండు సైడ్లు వస్తుంది స్వామి. ఇప్పుడు బాగా నీట్ కావాలంటే ఇప్పుడు ఎట్లా అట్లా స్వామి. మరి మామూలు రెండు పక్కల అంటే అంత లైన్
మామూలు తక్కువ ఫిక్స్ ఫిక్స్ అయ్యా ధరలు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే లేదు స్వామి, మాట్లాడుకోవచ్చు వ్యాపారం.
నెంబర్ చెప్తాం.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి ఒకటి అరవై.
పేరు ఒకటి అరవై, లక్ష అరవై వేలు చెప్తున్నాడు చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చిన్నప్ప స్వామి. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితేనో ఏం చెప్తారో కనుక్కుందాం ధరలు స్వామిని. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్పినా స్వామి?
లక్ష నలభై ఐదు చెప్పాను స్వామి.
లక్ష నలభై ఐదా? పళ్ళు కడమలు పెనక ఎట్లా వస్తుంది స్వామి?
కడమలు వేసింది ఈ పక్క ఈ పక్క
మార్చి కట్టుకోవాలా? రెండు పక్కలు రావు స్వామి.
రావు స్వామి.
ఎవరు పేరు?
తుమ్మల స్వామి, ప్రభాకర్ స్వామి.
ప్రభాకర్. రేట్ ఏమైనా ఫిక్సా? ధరలు మాట్లాడు మాట్లాడుకోవచ్చు.
లేదు స్వామి, ధర మాట్లాడుకో.
నెంబర్ చెప్తాను.
తొంభై తొమ్మిది అరవై మూడు పన్నెండు అరవై పదమూడు.
తొంభై తొమ్మిది పదమూడు. చూడండి మళ్ళీ లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు స్వామి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేరుగా స్వామికి, ప్రభాకర్ స్వామికి అయితే ధరలు అయితే మాట్లాడు. నెంబర్ ఫోన్ నెంబర్ ఇచ్చినాడు కానీ నెంబర్ కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. స్వామి
గరగర గరగ సంతలు తిరుగుతావు.
ఏం చెప్తున్నావు స్వామి?
ఒకటి నలభై చెప్పేసాను.
ఒకటి ఒకటి నలభై పళ్ళ మొత్తం వేసినావు కదా స్వామి?
నలభై.
కడమలపులో పనికి ఎట్లా వస్తుంది స్వామి? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఎవరు పేరు?
ఆలూరు స్వామి, రామంజనేయులు.
రామాంజనేయులు. లక్ష నలభై వేలు. ఇప్పుడు పనికి ఎట్లుంటే ఎట్లా చూడండి మళ్ళీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మంచి కలర్లో మంచి సైజుల్లో అవుతున్నాయి స్వామి. తను ఏం ధరలు మాట్లాడుకోవచ్చా స్వామి?
మళ్ళీ ఫిక్స్ ఏం లేదు స్వామి, మాట్లాడుతున్నాను.
నెంబర్ చెప్పు స్వామి.
తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై తొమ్మిది తొంభై నాలుగు.
రైట్, చూసినారు కదా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఏం చెప్పే స్వామి?
ఒకటి ముప్పై ఐదు చెప్పేసాం.
ఒకటి ముప్పై ఐదా? పళ్ళు కలుపునా పనికి ఎట్లా?
కలిపినావు గ్యారెంటీ.
ఒక పక్క రెండు పక్కలు? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? పనికి ఇప్పుడు ఏ విధంగా అయితే అదే విధంగా అయితే చెప్తున్నాడు స్వామి. చూడండి మళ్ళీ. ఒకటి ముప్పై ఐదా స్వామి? లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. ఎవరు స్వామి?
కాలేదు.
పేరు?
కొండయ్య, చిత్రకూడు కొండయ్య.
చిత్రగూడ కొండ. నెంబర్ చెప్తాను నేను.
తొంభై ఐదు డెబ్బై మూడు యాభై ఏడు పన్నెండు యాభై.
తొంభై ఐదు డెబ్బై మూడు యాభై ఏడు పన్నెండు యాభై. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కొండ స్వామికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూద్దాము ఏం చెప్తారా స్వామి. ఏం చెప్పినా స్వామి?
ఒకటి నలభై చెప్పిన స్వామి.
ఒకటి నలభై ఐదా? పనులు ఏమైనా ఉన్నాయి స్వామి?
కడపలు ఇప్పుడు వేసిన స్వామి.
గడమలపుల పనికి
అవును సార్. పనికి రెండు పక్కల వస్తుంది స్వామి.
రెండు పక్కల. ఎవరు స్వామి?
తొమ్మిది పెడు స్వామి.
అన్న తుమ్మలబేడు.
తొమ్మిది పెడు స్వామి.
గ్యారెంటీ ఉన్నాయా ధరలు?
గ్యారంటీ సార్.
మాట్లాడుకోవచ్చా?
అవును సార్, మాట్లాడండి.
నెంబర్ చెప్పు.
Nine zero one four five two two seven three seven.
పేరు?
అర్జున్.
చూడండి మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే లక్ష నలభై వేలు అయితే చెప్తున్నాడు అర్జున్ స్వామి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆ స్వామికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూద్దాము.
స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి డెబ్బై ఐదు చెప్పాను స్వామి.
ఒకటి ఒకటి డెబ్బై ఐదా?
డెబ్బై ఐదు.
ఎవరు?
తుమ్మలపేట స్వామి.
తుమ్మలమీడ. పళ్ళు కడమలుపులా?
పళ్ళు వేసిన స్వామి.
పనికెట్లు వస్తా?
అందుకు ఇప్పుడు ఎట్లా ఎట్లా స్వామి?
ఒక పక్కన?
ఒక్క పక్క.
పేరు?
బాలాజీ స్వామి.
బాలాజీ. నంబర్ చెప్పు స్వామి.
ఎనభై ఆరు డబల్ ఎనిమిది యాభై తొమ్మిది అరవై ఐదు తొంభై స్వామి.
తొంభై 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 ఐదు.
ఐదు.
ఒకటి డెబ్బై.
అవును స్వామి.
ధరలు అయితే లక్ష డెబ్బైలు అయితే చెప్తున్నారు చూడండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూద్దాము ఏం చెప్తారు. స్వామి ఏం చెప్పే స్వామి?
ఒకటి నలభై ఐదు చెప్పండి స్వామి.
ఒకటి నలభై ఐదా? పళ్ళు
అన్ని సౌకర్యం స్వామి.
వేసినావా?
వేసేది పెద్ద అవుతారు స్వామి.
ఎవరు స్వామి? పెద్ద అవుతారు. పేరు?
పెద్ద వచ్చినప్పుడు స్వామి
పెద్ద వచ్చారు. అప్పుడు పనికి ఎట్లా వస్తుంది స్వామి?
పనికి ఇట్లా స్వామి వచ్చేది.
ఒక పక్కనా?
పొడి చేత గిడి చేత మన ఆడపిల్లలు కానీ పిల్లలు కానీ ఎవరిని ఏమన్నా స్వామి.
గ్యారెంటీ ఉన్నా?
గ్యారంటీ స్వామి.
రైట్.
ఎవరన్నా అంటే తొంభై తొమ్మిది పన్నెండు ముప్పై ఒకటి డెబ్బై నాలుగు డెబ్బై.
నెంబర్ చెప్పు స్వామి. డెబ్బై. గ్యారెంటీ ఉన్నా స్వామి?
గ్యారంటీ స్వామి.
పొడిచేది గిడిచేది ఏం లేదు.
ఏం లేదు స్వామి.
రైట్. లక్ష నలభై వేలు చెప్తున్నాడు చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే పెద్ద ఉచ్చరపు స్వామి గారికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. పొడిచేది అయితే ఏం లేదంటే చూడండి. ఇక్కడ సింగాల్ ఉంది, ఇది ఏం చెప్తారో కనుక్కుందాం. భారీ సైజుల్లో అయితే ఉంది. ఏం చెప్పినావు స్వామి?
పది చెప్పు స్వామి, లక్ష పది చెప్పు.
స్వామి ఒకటి పది చెప్పినావా? యా పక్క వస్తుంది?
ఎడం పక్క
ఎడం పక్క. ఎవరు? ట్యాప్. లక్ష పది అయితే చెప్తున్నాడు ఈ సింగాలు స్వామి. భారీ సైజులు చూడండి, ఏ సైజుల్లో అయితే ఉందో. లెఫ్ట్ సైడ్ అయితే వస్తుందంట. స్వామి ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? స్వామి స్వామి ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఉంటుంది?
ఉంటుంది స్వామి,
ఫిక్స్ అయితే ఉండదు, మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
మీ పేరు?
రమణ
రమణ. నెంబర్ చెప్పు స్వామి.
ఎనభై ఒకటి సున్నా ఆరు ఆరు నలభై రెండు ఎనభై రెండు సున్నా తొమ్మిది.
సున్నా ఆరు నలభై రెండు ఎనభై రెండు సున్నా తొమ్మిది. రైతుల వ్యాపారస్తులు స్వామి?
రైతులు
రైతులు. సరే,
తెలుగు పెట్టరా.
ఈ కార్డు చూడండి. చేపలు వ్యాపారస్తులు సామాన్లు ఇవి. ఏం చెప్తారో కనుక్కుందాము ధరలు.
అంటున్నాను.
స్వామి ఏం చెప్పినా?
ఒకటి యాభై.
ఒకటి ఒకటి యాభై.
యాభై.
పళ్ళు
అన్నేసి
వేసిన పనికి ఎట్లా వస్తుంది స్వామి?
గ్యారంటీ.
గ్యారంటీ.
రెండు రెండు పక్కలు వస్తాయి.
రెండు రెండు పక్కలు. ఎవరు స్వామి?
ట్యాబ్లెట్.
పేరు?
పాండవ.
నెంబర్ చెప్పు.
Nine three nine zero two five four five nine seven.
Nine seven. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? రెండు రెండు పక్కలు అయితే చెప్తున్నాడు స్వామి. చేపలు స్వాములు ఒకటి యాభై అయితే ధరలు అయితే చెప్తున్నాడు. ఫిక్స్ అయితే ఉండదు, ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నాడు. చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామి నెంబర్ చెప్పినాడుగా, నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూద్దాము అన్నయ్య ఏం చెప్తాడో కనుక్కుందాము. స్వామి మంచి సైజుల్లో అయితే ఉన్నవి.
పది రూపాయలు చాలు పో గెలం కట్టినాకి.
స్వామి ఏం చెప్పినావు స్వామి?
ఒకటి యాభై ఐదు చెప్పేసాను.
ఒకటి పళ్ళు. ఎవరు స్వామి?
ఆదర్శం ఉదయం
అదని పేరు ఉదయ్. ఒకటి యాభై స్వామి. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? పనికి ఎట్లా వస్తుంది స్వామి? ఇప్పుడు ఎట్లుంటే అట్లా. చూడండి మళ్ళీ ఒకటి యాభై అయితే చెప్తున్నాడు స్వామి. కడమలుపులో పనికి ఇప్పుడు ఏ విధంగా అంటే అదే విధంగా అయితే వస్తున్నాయట. మళ్ళీ నెంబర్ అయితే తీసుకుందాము స్వామిది. స్వామి నెంబర్ చెప్పు.
six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one. ఈ కార్డు చూడండి ఏ విధంగా అవుతున్నా, ఏం చెప్తారో కనుక్కుందాం ధరలు.
ఉండు ఉండు ఉండు, రోజు ఫోటోలు తీస్తాడు స్వామి. తీసి తీసి పట్టుకో.
ఫోన్ ఫోన్లే స్వామి. ఏం చెప్పేసాం రేట్?
ఒకటి తొంభై స్వామి.
ఒకటి తొంభై ఐదా? ఎవరు?
పెద్ద వత్తరు స్వామి. కడపలు వేసాను.
లక్ష తొంభై వేల?
తొంభై స్వామి.
తొంభై ఐదా? పనికి ఎట్లా వస్తుంది స్వామి?
గ్యారెంటీ స్వామి, కట్టి చూపిస్తాం.
ఒక పక్క రెండు పక్కల?
ఓ పక్క స్వామి.
పేరు మీది?
నెట్కల్ స్వామి.
నెట్టుకోవాలి. నెంబర్ చెప్పు స్వామి.
తొంభై ముప్పై ముప్పై నాలుగు తొంభై నాలుగు పదిహేడు స్వామి.
తొంభై ముప్పై ముప్పై నాలుగు తొంభై నాలుగు పదిహేడు. పనికి గ్యారెంటీ ఉన్నా స్వామి?
గ్యారెంటీ స్వామి.
రేటు మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు స్వామి.
సరే, లక్ష తొంభై వేలు అని చెప్తున్నాడు ఈ కాడ. పెదవతూరు నెట్టకాల స్వామి. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. కార్డు చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాము. భారీ సైజులు. మళ్ళీ ధరలు ఏం చెప్తారో కనుక్కుందాము.
స్వామి ఏం చెప్పినావు స్వామి రేటు? స్వామి ఒకటి యాభైయా? పనికి ఎట్లా వస్తా స్వామి?
పనికి బెల్లం కానీ బండి కానీ భరోసా బాగున్నావు.
ఒక పక్క వస్తా, రెండు పక్కలు వస్తా? రెండు పక్కలు వస్తా. ఎవరు స్వామి?
ఆదం స్వామి.
అదేనా? పేరు స్వామి మీది?
నా పేరు మాదే స్వామి.
మాది. ధరలు మాట్లాడుకోవచ్చు కదా, ఫిక్స్ అయితే ఉండదు.
మాట్లాడుకోవచ్చు స్వామి. లేదు స్వామి, ఫిక్స్ అయితే లేదు.
నెంబర్ చెప్పు స్వామి మీది.
Eight one eight six nine one nine six double two.
Eight one eight six nine one nine six double two. చూసినారు కదా, మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఈ కార్డు చూడండి, ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం ధరలు. పేపర్లు వ్యాపారస్తులు స్వాములు. స్వామి ఏం చెప్తున్నారు స్వామి?
లక్ష నలభై రెండు కడుతున్నారు, అయిపో ఆరు వేలకైతే ఇస్తానంటున్నాడు.
ఏం చెప్తున్నారు రేట్? ఏం చెప్తున్నారు? లక్ష నలభై రెండు వేలకైతే అడుగుతున్నారట స్వామి. స్వామి ఏం చెప్తున్నారు రేటు? స్వామి రేట్ రేట్ ఏం చెప్తున్నారు? ఒకటి అరవై ఐదా? లక్ష అరవై ఐదు వేలు అని చెప్తున్నారు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి సామాన్లు. ఇవి చూద్దాము ఏం చెప్తారు కనుక్కుందాం ధరలు.
నీకు అన్ని అందాలే సరిపోతే పడపో కట్టేసుకో, లేకుంటే
భారీ సైజులు. స్వామి ఏం చెప్తున్నారు? ఏ ఒకటి నలభై ఐదా?
ఒకటి నలభై ఐదు స్వామి.
పళ్ళు స్వామి అయినా ఎవరు స్వామి?
నేనే ఫ్యామిలీ
పేపలే. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
బాగుతాయి.
ఒక పక్క రెండు పక్కల?
ఒక పక్క ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఇప్పుడు ఎట్లా ఉంటాయి అట్లా. మీ పేరు స్వామి?
రామకృష్ణ.
రామకృష్ణ. రేటు మాట్లాడుకోవచ్చా స్వామి? నెంబర్ చెప్పు స్వామి.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఏడు సున్నా నాలుగు పదిహేడు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఏడు సున్నా నాలుగు పదిహేడు. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లనా సంపనికి? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మంచి సైజులో అయితే స్వామి.
అంటే నువ్వు అడ్డం మీద నిలబడతావు స్వామి.
నిన్నే తీస్తారులే స్వామి, తీసినా కదా స్వామి, పడుతున్నాడు.
ఆ, తీసి చెప్పు ఏమన్నా.
ఎవరు స్వామి? ఎవరు? నీ నీ పేరు నీ పేరు ఎవరు అని?
నా పేరా సుధాకర్.
సుధాకర్. ఎవరు?
ఉన్నదొడ్డి.
ఉన్నదండి. చూసి రైతులా మీరు వ్యాపారస్తులా?
మేమా రైతులే.
రైతులేనా? చూసినారా ఏమన్నా?
చూసినాం.
ఆ, ఇవి మంచి సైజులో అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారు కనుక్కుందాము. స్వామి ఏం చెప్పినారు రేటు స్వామి? ఏం చెప్పినారు?
ఒకటి యాభై సార్.
ఒకటి ఒకటి యాభై.
యాభై.
పళ్ళు వేసిన.
అన్నీ
పనికి ఎట్లా వస్తుంది స్వామి? పనికి పనికి రెండు పక్కల వస్తాయి, ఒక పక్క?
ఎట్లయినా వస్తాయి, రెండు రెండు తుక్కులు వస్తాయి.
రెండు పక్కల. మీ పేరు స్వామి?
సుధాకర్.
సుధాకర్. నెంబర్ చెప్పు స్వామి.
Nine double four zero five nine one double three nine three nine.
Nine double four zero five nine one double Double three nine. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూడండి, బాగున్నాయి ఎద్దులు అయితే. ఇవి చూద్దాము. ఈ కాడి ఇది ఏం చెప్తారు ధరలు. స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి అరవై చెప్పాను సార్.
ఒకటి పళ్ళు?
అరవై. పళ్ళు కడాపళ్ళు సన్న.
కడమలుపుల. పనికి ఎట్లా వస్తుంది స్వామి?
నువ్వు రెండు పక్కలు ఎట్లయినా కట్టు.
రెండు పక్కల గ్యారెంటీ?
Guarantee sir.
ఎవరి నుంచి వచ్చినారు?
తుమ్ములపేట సార్.
పేరు?
వీరేష్.
వీరేష్. ధరలు మాట్లాడుకోవచ్చా?
ఆ, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఉండదు.
ఆ, ఫిక్స్ ఏం లేదు.
ఉమ్, నెంబర్ చెప్పు స్వామి.
డెబ్బై ముప్పై రెండు జీరో ఒకటి జీరో ఐదు పన్నెండు సార్.
డెబ్బై ముప్పై రెండు జీరో ఒకటి జీరో ఐదు పన్నెండు. ఒకటి అరవై.
ఒకటి అరవై.
ఒకటి అరవై. చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామి. మీ పేరు? వీరేష్ స్వామికి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూద్దాము, ఇది ఏం చెప్తారో కనుక్కుందాం ధరలు.
మంచిగా నువ్వేమి.
స్వామి ఏం చెప్పినా స్వామి?
ఒకటి యాభై చెప్పిన స్వామి.
ఒకటి పళ్ళు?
యాభై చెప్పిన. పుల్ల కడపళ్ళు.
పనికి పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లా అట్లే
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? ఉం, మీ పేరు?
నా పేరు హుసేన్.
విషయం. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
నెంబర్ చెప్పు.
డబల్ ఎనిమిది డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు
డబల్ డబల్ ఎనిమిది సున్నా ఒకటి రెండు ఉం, ఉం,
రెండు మూడు నా మూడు నాలుగులు ఆరు రెండు.
ఉం. చూసినారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్వామికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.